Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ కాస్త ముందుకు వెళ్ళి ఫ్యూచర్ జనరేషన్లో ఏం జరుగుతుందో చూస్తున్నాం ఇప్పుడు. కొన్ని సంవత్సరాల తర్వాత అదొక పాత స్టీల్ ఫ్యాక్టరీ. ఆ ఫ్యాక్టరీలో నుండి వద్దు వద్దు అని ఒక అమ్మాయి కేకలు గట్టి గట్టిగా వినిపిస్తూ ఉంటాయి. ఆ ఫ్యాక్టరీ బయట నుండి చూస్తూ ఉంటే తెలుస్తుంది అది చాలా పాతకాలం నాటిది, వాడకుండా చాలా రోజులు అలానే ఉంది అని. సుమారు 10 నిమిషాల నుంచి ఆ అమ్మాయి అరుపులు అలానే, వద్దు, ఏం చెయ్యొద్దు, మీరు చెప్పినట్లుగానే వింటాను, మమ్మల్ని వదిలేయండి అని గట్టిగా కేకలు వినిపిస్తూనే ఉన్నాయి బయటికి. లోపల ఆ అమ్మాయిని బలవంతం చేస్తున్నారు అని అనుకుంటే అది పొరపాటే. కానీ ఆ అమ్మాయి తన కోసం కాదు, తన చుట్టూ ఉన్న వాళ్ళ కోసం పోరాడుతుంది. తన వాళ్ళని కాపాడుకోవటానికి అలా గట్టిగా అరుస్తుంది. ఆ అమ్మాయి గొంతులో భయం కంటే కూడా ఏదో ఒక చిన్న ధైర్యం ఉంది. కానీ అలా అరుస్తూనే ఉంటుంది. మరి అలా ఎందుకు అరుస్తుందో ఏంటో చూద్దామా? అలా మనం ఫ్యాక్టరీ లోపలికి వెళదాం. రండి రండి, వచ్చేయండి. మిమ్మల్ని అక్కడ ఉన్న వాళ్ళు ఏమైనా చేస్తారు అని భయపడతారేమో, అస్సలు అటువంటి భయాలు ఏమీ అవసరం లేదు. మీ వెనక మీ ముందు మీ రైటర్ ఉంది, మీకు ఏమీ కాకుండా చూసుకోవటానికి. కాబట్టి పదండి, ఫ్యాక్టరీ లోపలికి వెళ్ళి ఏం జరుగుతుందో చూసి వచ్చేద్దాం. ఫ్యాక్టరీ లోపల చుట్టూ కూడా రౌడీలు చేతిలో గన్నులు పట్టుకొని నిలబడి ఉన్నారు. అలా వాళ్ళని చూసి మీరు భయపడుతున్నారా? అవసరం లేదు, మనం వాళ్ళని చూడగలుగుతాం, కానీ వాళ్ళు మనల్ని చూడలేరులేండి. కాబట్టి లోపలికి వెళ్ళిపోదాం మనం. వాళ్ళని దాటుకొని లోపలికి వెళితే ఒక అమ్మాయి నిలబడి ఒక వ్యక్తిని ప్రాధేయపడుతూ ఉంటుంది. అతని ఎదురుగా ఉన్న వ్యక్తి ఆ అమ్మాయి అన్న కింద పడి ఉంటాడు. అలాగే అన్నయ్య పక్కన ఒక అమ్మాయి కూడా పడిపోయి ఉంది. కింద పడిపోయి ఉంటున్నారు అంటే వాళ్ళంతట వాళ్ళు కాదు, రౌడీలు వాళ్ళకి మత్తుమందు ఇవ్వటం వల్ల అలా స్పృహ కోల్పోయి నేల మీద పడిపోయి ఉన్నారు. ఆ అమ్మాయి, మా అన్నయ్యని ఏమీ చేయొద్దు ప్లీజ్, మీకు ఏది కావాలంటే అది చేస్తాను, మా అన్నయ్యని వదిలిపెట్టండి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తూ ఉంది. సరే సరే, మీ అన్నయ్యని ఏమీ చెయ్యను, మరి మీ అమ్మ నాన్న మీ అత్తామామ నలుగురు ఉన్నారు కదా, వాళ్ళని ఏమైనా చెయ్యమంటావా అంటూ అక్కడ వరుసగా 4 స్తంభాలకి చేతులు వెనక్కి పెట్టి కట్టేసి ఉన్న నలుగురికి కూడా ఒకరి తర్వాత ఒకరికి గన్ను చూపిస్తూ అడుగుతున్నాడు ఒక వ్యక్తి. ఆ అమ్మాయి కొంచెం భయపడుతూ, మీరు చెప్పింది చేస్తాను అంటున్నాను కదా, ఇంకా ఎందుకు నన్ను ఇలా బెదిరిస్తున్నారు? మీరు చెప్పింది ఖచ్చితంగా నేను చేస్తాను. నా బీ స్క్వేర్ గాడు ఇక్కడికి వచ్చాడంటే మీరందరూ కూడా ఇక్కడ పచ్చడి పచ్చడి అయిపోతారు, జాగ్రత్త అని అటువంటి సిచ్యువేషన్లో కూడా వాళ్ళని బెదిరిస్తూ అంటుంది. అప్పటి వరకు కొంచెమైనా భయంతో ఉన్నది కాస్త తన బీ స్క్వేర్ తనకి గుర్తుకు వచ్చిన వెంటనే తన మనసులో మిగిలిన ఆ భయం కూడా మాయమై గుండెల్లో ధైర్యం పెరిగింది. అలా ధైర్యంగా మాట్లాడింది. అమ్మాయిని అప్పటి వరకు బెదిరిస్తూ ఉన్నవాడు కాస్త, బీ స్క్వైరా? ఎవరే వాడు? అయినా నన్ను ఏదైనా చెయ్యాలి అనేవాడు ఈ ప్రపంచంలోనే ఇంకా పుట్టలేదు. కావాలంటే ఆ విషయం మీ మామని అడుగు. నాతో పెట్టుకుని మీ మామ ఎంత పరిస్థితికి దిగజారాడు అనేది మీ మామకు బాగా తెలుసు. రేయ్, మా మామ ఏదో పోనీలే అని నిన్ను వదిలిపెట్టి ఉంటాడు, కానీ నా బీ స్క్వేర్ గాడు మాత్రం నిన్ను అస్సలు వదిలిపెట్టడు. ఒకవేళ నువ్వు మా ఐదుగురిలో ఒక్క ప్రాణం తీసినా సరే నిన్ను కుక్క కంటే దారుణంగా చంపేస్తాడు. నీ చావు కూడా నువ్వు ఊహించుకోలేవు, చెప్పేస్తున్నాను, అంత భయంకరంగా ఉంటుంది. ఆ తర్వాత నాకు సంబంధం లేదు, నేను చెప్పలేదు అని మాత్రం అనద్దు. ఎందుకోరా ఈ క్షణం నీ మీద నాకు జాలి కలుగుతుంది కాబట్టి ముందుగా హెచ్చరిస్తున్నాను అంటూ అతని చెబుతూ మమ్మల్ని అందరినీ వదిలిపెట్టి నువ్వు హ్యాపీగా ప్రశాంతంగా మీ పని మీరు చూసుకోండి అని అన్నది. ఆ రౌడీ పక్కన ఉన్న ఒకతను, ఏంటి సార్ ఈ అమ్మాయి ఏంటి, మనం భయపెట్టాలి అనుకుంటే మనల్ని తిరిగి భయపెడుతుంది, అసలు ఏం చూసుకుని ఈ అమ్మాయికి ఇంత ధైర్యం? ఆ రౌడీ నవ్వుతూ, చెప్పింది కదరా బీ స్క్వేర్ గాడంట అని, వాడెవడో వస్తాడేమో నేను చూస్తాను అని అంటూనే, చెయ్యవే ముందు ఇదిగో ఇక్కడ పడి ఉంది కదా, దీని అన్నకి ఫోన్ చేసి విషయం చెప్పు, మీరు ఇక్కడ ఉన్నారు, వాడు ఇప్పటి వరకు నా గురించి సంపాదించిన సాక్ష్యాలు అన్నీ కూడా ఇక్కడకు తీసుకొని రావాలి అని చెప్పు. ఆ అమ్మాయి ఇంకా గట్టిగా నవ్వుతూ, హోర్రే పిచ్చి పుల్క, దాని అన్నకు ఫోన్ చేయాలి అంటే ఆ అమ్మాయిని అడిగితే సరిపోతుంది, కానీ నాకెందుకు చెప్పటం, నాకు తెలియక అడుగుతాను, నువ్వు ఇంత పెద్ద రౌడీవి ఎలా అయ్యావురా, ఎంత బుర్ర తక్కువ పెట్టుకొని ఆలోచిస్తున్నావు అని బుగ్గ మీద వేలు పెట్టుకొని అడుగుతూ అంటుంది.
ఆ రౌడీకి ఆ అమ్మాయి మాటలు వింటూ ఉంటే ఎక్కడెక్కడో కాలిపోతూ ఉంటుంది. వాడు అంటే దాని అన్న, అంటే నీ లవ్వర్. చెయ్యవే ముందు ఫోన్ చేయి, నీకోసం వెతుకుతూ ఉన్నాడో లేదో, నన్ను అంతం చెయ్యాలు అని తెగ ప్రాకులాడుతూ ఉన్నాడు కదా, నేను కూడా చూస్తాను వాడిని ఏ విధంగా నన్ను అంతం చేస్తాడు అని. అమ్మాయి ఇంకా గట్టిగా నవ్వుతూ, వాడు నా బీ స్క్వేర్ గాడు ఖచ్చితంగా రెండు పనులు ఎట్ ఏ టైం చేస్తాడు, నువ్వు అంతగా భయపడవలసిన పని లేదు, నీ అంతం మమ్మల్ని కాపాడటం రెండూ జరిగిపోతాయి, నువ్వు కానీ గురించి నేనేమీ ఫికర్ కావద్దు బాబాయ్. రౌడీ గట్టిగా అరుస్తూ ఆ అమ్మాయి తల మీద గన్ను గురి పెడతాడు. ఆ అమ్మాయి ఆరెంజ్ కలర్ శారీలో గోల్డ్ కలర్ బ్లౌజ్తో తన పొడుగు జడతో శారీకి మ్యాచ్ అయ్యే విధంగా పువ్వు కూడా ఆ కలర్లోనే ఉండే విధంగా కనకాంబరాలు పెట్టుకొని అందంగా ఉంటుంది. ఆ అమ్మాయి ఫేస్లో బాగా అట్రాక్టివ్గా కనిపించేది తన కింద పెదవి పక్కన ఉన్న ఆవగింజంత పుట్టుమచ్చ. దానిని చూస్తూ ఉంటే చూస్తూ ఉండిపోవాలి అనిపిస్తుంది. బాపు గీసిన బొమ్మో లేదంటే రవివర్మకే అందని అందమో తెలియని అందం ఆ అమ్మాయి సొంతం. ఆ రౌడీ ఆ అమ్మాయికి గన్ను తల మీద పెట్టిన వెంటనే రేయ్ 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 గన్ను తీసేయ్ అంటూ కొంచెం పక్కకు జరిగింది భయంతో అంటూ ఉంటుంది. ఆ రౌడీ పక్కన ఉన్న అతను, సార్ గన్ను గురిపెట్టేసరికి భయపడుతుంది సార్, కాబట్టి మీరు ఏమాత్రం తగ్గకుండా గన్ను గురిపెట్టండి, ఖచ్చితంగా దీని లవర్ ఎక్కడున్నా సరే క్షణాల్లో ఇక్కడికి వస్తాడు. ఆ అమ్మాయి వాడి చెంప మీద ఒక్కటి పీకి, రేయ్ నేను గన్ను పెట్టొద్దు అన్నది వాడు వస్తాడు రాడు అని కాదు, మీరు ఇలా నా ఫేస్ మీదే గన్ను గురిపెడితే ఆ గన్ను లోపల ఉన్న వేడి అంతా కూడా నా బాడీకి తగిలి నా మేకప్ అంతా చెడిపోతే, అసలే ఈరోజు కష్టపడి బ్యూటీ పార్లర్కి వెళ్ళి మేకప్ చేయించుకొని ఇంత నీట్గా రెడీ అయ్యాను నా బీ స్క్వేర్ గాడి కోసం, అటువంటిది మీరు ఇలా నా మేకప్ అంతా కూడా పాడు చేస్తే, వాడు నన్ను చూసినప్పుడు చండాలంగా ఉంటే, అప్పుడు వాడికి నేను నచ్చకపోతే, అమ్మో అలా జరగటానికి వీల్లేదు, కాబట్టి ఆ గన్ను పెట్టొద్దు అంటున్నాను, మీకు భయపడి కాదురా గొట్టంగా అని చాలా రెక్లెస్గా మాట్లాడుతూ అంటుంది. ఆ అమ్మాయి అలా మాట్లాడుతూ ఉంటే ఆ అమ్మాయి మావయ్య మాత్రం ముసి ముసిగా నవ్వుకుంటూ ఉంటాడు. మనసులో నీ ధైర్యం చూస్తూ ఉంటే ముచ్చటేస్తూ ఉంది, ఈ ధైర్యం అంతా కూడా వాడి వల్లే కదా, ఖచ్చితంగా వాడు వస్తాడు, మనల్ని కాపాడతాడు, నాలా వెనకడుగు మాత్రం వెయ్యడు, ఖచ్చితంగా ముందడుగు వేసి వీడి అంతం చూస్తాడు అని మనసులోనే అనుకుంటూ ఉంటారు ఆ అమ్మాయి మామయ్య.
ఆ అమ్మాయి అమ్మా నాన్న మాత్రం భయంతో ఊగిపోతూ ఉంటారు. అసలు ఇదేం మాట్లాడుతుంది, వాడేమో చంపేస్తాను అని గన్ను పాయింట్ బ్లాక్లో పెట్టి బెదిరిస్తూ ఉంటే ఇది మాత్రం అది ఏమీ పట్టించుకోకుండా మేకప్ చెడిపోతుంది, ఫేస్ పాడైపోతుంది అని మాట్లాడుతుందేంటి అని తన కూతురికి ఏమైనా జరుగుతుంది ఏమో అన్న కంగారు భయం వాళ్ళ ఫేసుల్లో కనబడుతూనే ఉంది. రౌడీ అతని పక్కన ఉన్న మిగతా వాళ్ళందరూ కూడా ఆ అమ్మాయి మాటలకు తల పట్టుకుంటూ ఉంటారు. వాళ్ళని చూసిన ప్రతి ఒక్కరూ కూడా భయపడుతూనే ఉన్నారు. చిన్న పెద్ద ఆడ మగ ముసలి ముతుక అనే తేడా లేకుండా. అటువంటిది ఒక ఆడపిల్ల ఇలా ధైర్యంగా ఉండి మాట్లాడుతూ ఉంటే వాళ్ళ తల కొట్టేసినట్లుగా అవుతుంటుంది. రౌడీలు ఇప్పటి వరకు ఎన్నో చేశారు, కానీ ఎవ్వరూ కూడా ఇంత ధైర్యంగా ఇలా మాట్లాడలేదు. వాళ్ళ కెరియర్లో ఫస్ట్ టైం తనని ఎదిరించి ఒక అమ్మాయి ఇలా మాట్లాడటం, ఎదిరించి అనే కంటే కూడా తనని చూసి భయపడకుండా ధైర్యంగా మాట్లాడటం. కరెక్ట్గా అప్పుడే అక్కడికి ఒక వ్యక్తి ఎంటర్ అవుతాడు. అప్పటి వరకు తలుపు మూసి ఉన్నది కాస్త ఒక్కసారిగా తలుపు తెరుచుకోవటంతో వెలుతురు మొత్తం కూడా లోపల ఉన్న వాళ్ళ మీద పడుతూ ఉండటంతో అందరూ కళ్ళకు చేతులు అడ్డం పెట్టుకుంటూ ఉంటారు. కానీ ఆ ఒక్క అమ్మాయి మాత్రం కళ్ళకు చేతులు అడ్డం పెట్టుకోదు. వచ్చింది తన బీ స్క్వేర్ అని తెలిసి నవ్వుతూ చూస్తుంది. ఆ అమ్మాయి నవ్వుతూ, ఆ దిగోరా వచ్చాడు నా బీ స్క్వేర్ గాడు, ఖచ్చితంగా ఈరోజు మీ అంతం ఖాయం అంటూ ఆ బీ స్క్వేర్ ఫేస్ చూడాలి అనుకుంటుంది. కానీ తనకి అతని ఫేస్ కనపడదు. వెనక నుంచి సూర్యకిరణాలు అతని వెనక చక్రంలో తిరుగుతూ ఉన్నట్లుగా అరుణ వర్ణంలో అతను కనిపిస్తూ అతని ఫేస్ కనపడకుండా ఉండే విధంగా చేస్తుంది. అలా వచ్చిన వ్యక్తి అక్కడ ఉన్న అందరినీ కూడా కొడుతూ ఉంటాడు. అలా వచ్చిన వ్యక్తి అక్కడ ఉన్న అందరినీ కొడుతూ ఉన్నప్పుడు రౌడీ, నువ్వు నా గురించిన సాక్ష్యాలు నాకు ఇవ్వలేదు అంటే ఇదిగో ఇక్కడ ఉన్న నీ చెల్లిని చంపేస్తాను అంటూ కింద స్పృహలో లేకుండా పడి ఉన్న అమ్మాయి తలకి గన్ను గురిపెడతాడు. అక్కడికి వచ్చిన వ్యక్తి ఏమాత్రం భయపడకుండా, ఏంట్రా నువ్వు ఇప్పుడు నా చెల్లిని చంపేస్తావా? నువ్వు చంపేస్తే నేను చూస్తూ సైలెంట్గా ఊరుకుంటాను అని అనుకుంటున్నావా అంటూ ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ వస్తూ ఉంటాడు. అతను అలా ఒక్కొక్క అడుగు నడుచుకుంటూ వస్తూ ఉంటే సింహమే ఆకలి మీద ఉండి వేటకు వస్తూ ఉన్నట్లుగా అనిపిస్తుంది.
పైకి గుంట నక్కల్లా గంభీరంగా ఉన్నట్లు ఉన్నా కూడా ఆ రౌడీ మనసులో మాత్రం భయంతో ఆ అమ్మాయి తలకి గన్ను దగ్గరగా తీసుకుని వచ్చి కాల్చాలి అని చూస్తాడు. కానీ అతని చెయ్యి మాత్రం వణుకుతూనే ఉంటుంది. అది గమనించుకోలేదు ఆ రౌడీ. నిలబడిన అమ్మాయి వచ్చిన వ్యక్తి ఫేస్ చూడాలి అనుకుంటుంది. కానీ ఆ వెలుగు లోపల నుంచి వచ్చిన తర్వాత ఫేస్ కనపడకుండా కర్చీఫ్ కట్టుకుంటాడు. ఓన్లీ కళ్ళు మాత్రమే కనపడుతూ ఉంటాయి. అందువల్ల అతని ఫేస్ క్లియర్గా కనిపించదు. అలా రౌడీ కింద పడి ఉన్న అమ్మాయిని కాల్చాలి అని చూస్తే బయట నుంచి వచ్చిన వ్యక్తి 2 అడుగుల్లో అతన్ని చేరి అతని చేతిని పైకి పెడతాడు. కరెక్ట్గా ఆ బుల్లెట్ వేరే చోట ఎక్కడో తగులుతుంది చేతిని పైకి ఎత్తటంతో. కానీ ఆ రౌడీ వెనకడుగు వేయకుండా స్పీడ్గా తన చేతిని తిప్పి తన ఎదురుగా ఉన్న ఆ వ్యక్తి అంటే ఆ బీ స్క్వేర్ని కాల్చాలి అని చూస్తాడు. అప్పటి వరకు అదంతా ఎంటర్టైనింగ్గా అతని ఫేస్ చూడాలి అని ఎగ్జైటింగ్తో చూస్తూ ఉన్న అమ్మాయి ఒక్కసారిగా బీ స్క్వైర్ అని గట్టిగా కేక వేస్తుంది. ఇంతకీ ఈ బీ స్క్వేర్ ఎవరు? ఆ అమ్మాయి ఎందుకు అంతగా బీ స్క్వేర్ మీద నమ్మకం పెట్టుకుంది? అసలు ఆ అమ్మాయి ఎవరు? చాలా క్వశ్చన్స్ కదా, చూద్దాం. స్టోరీలోకి వెళ్ళే కొంది ఒక్కొక్క క్వశ్చన్స్కి ఆన్సర్ తెలుస్తుంది. ఇదండి ఇవాళ స్టోరీ. రేపటి భాగం.